యూట్యూబ్లో పెట్టచ్చా?
అయ్యో
నాకే లేదు, నాకేం ప్రాబ్లం లేదు అన్నట్టు చూస్తుంది ఇషానాని.
పాప మమ్మీ టెన్షన్ మమ్మీ అంటది.
అదేం లేదు నాన్న.
అమ్మ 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 ఎలా వచ్చింది? పసుపు.
పసుపు కొట్టేసినారు మొత్తం, పసుపు పెట్టేసినారు. తీసుకో, చల్లగా ఉండు, చల్లగా ఉండు, వర్ధిల్లు, కోట్ల పడగెత్తు, చేరనాథులతో సుఖ సంతోషాలు
పుట్టింటి సారీ.
Thank you.
భోగభాగ్యాలతో ఉండు. ఓకేనా? గాడ్ బ్లెస్ you నాన్న.
Thank you.
చూడండి.
మీరు మధ్యలోకి రండి మమ్మీ.
సరే, నువ్వు స్పెషల్ డే కనుక నువ్వు ఈరోజు ఇక్కడే ఉండాలి, ఓకేనా?
రండి.
పెట్టుకో పువ్వు.
God bless. హాయ్,
హాయ్ అండి, నేను ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు సారీ పెట్టారనమాట. ఇక్కడే నైట్ నిద్ర చేశాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా చూసుకున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. అట్లనే మా వదిన స్పెషల్గా మా మమ్మీ అందరి మధ్యన వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది mummy. Love you, love you mummy.
love you too నాన్న.
Love you too baby.
అందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి.
Thank you mummy, thank you so much, thank you Lord.
నువ్వు అనుకున్న డ్రీమ్స్ అన్నీ fulfil అవ్వాలి.
మీరు కూడా నన్ను అలాగే సపోర్ట్ చేయండి, అట్లనే మా మమ్మీ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. నిషా అగర్వాల్, అలాగే నిషా అని ఉంటుంది మా మమ్మీది ఇన్స్టాగ్రామ్ ఐడి.
అగర్వాల్ కాదు, ఓన్లీ నిషా.
మా వదినది వచ్చి నిషిక 3458.
3458.
చాలా బాగా చేస్తారు, చూడండి ఒకసారి, నాకన్నా బాగా. ఓకేనా? So please do subscribe Ankithanaidu143 YouTube channel. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. మా అమ్మగారి బ్లెస్సింగ్స్తో, మా వదిన యొక్క ప్రేమ అభిమానాలతో ఎప్పుడు మేము ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. Love you mummy.
Love you too నాన్న.
వెళ్ళొస్తాను,
అత్తగారింటికి సంతోషంగా వెళ్ళి మంచి పేరు తీసుకొని రా, ఓకేనా?
సంతోషంగా వెళ్ళొస్తాను. Thank you, చాలా బాగుంది. ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? బాయ్ అండి.
చూడు, అసలు లెక్క ప్రకారం చీర కట్టుకొని వెళ్ళాలి ఇక్కడ నుండి నువ్వు, కానీ నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావు.
ఏం కాదు, మంచిగా ఇది కట్టుకుని గుడికి వెళ్తాను.
అసలు నీ దగ్గర ఈ కాంబినేషన్ లేదని చెప్పి ఈ శారీ తీసుకున్నాం మేము.
అవును, లేదు చూడండి,
బాగుంది చాలా.
మేబీ నేను కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందని అనుకుంటున్నాను కదండి.
సో అందుకోసం ఒక్కసారి ఇట్లా
చాలా క్లాస్.
ఇక్కడ
ఒంటి మీద వేసుకొని చూడు.
సో ఇది ఈ కలర్ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ నా దగ్గర కూడా లేదు.
జస్ట్ ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఈ చీరకి మనం మా వదినకి ఇట్లా వేసి చూద్దాం.
ఎట్లా ఉంది?
బాగుంటుంది.
చూడండి ఎట్లా ఉంది. సెలక్షన్ మాత్రం నేనే చేశాను.
అవును, మా వదిన చేసింది.
మా బంగారమైన వదినకి మా బంగారమైన చీర, బంగారు చీర కాదు కానీ పట్టు చీర.
బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. కట్టుకుంటాను ఒకరోజు కూడా ఈ వీడియో చేస్తాను చూడండి, సరేనా? Thank you. Bye చెప్పొదినా.
Bye.
Please do subscribe
Please do subscribe to Ankita Naidu 143.
Ankita Naidu 143.
YouTube.
Like, share and subscribe.
So please, thank you.
Don't forget to press the bell icon.
English
English.
Yeah.
subscribe. నేనేమంటాను, సబ్స్క్రైబ్ అంటారు, ఏమనాలి?
Subscribe.
Subscribe. నాకు రాలేదండి అంత ఇంగ్లీష్. హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు గోల్డ్ షాప్కి వెళ్తున్నాను. చిన్నగా అంటే ఇయర్ రింగ్స్ నేను ఒక రింగ్ చూద్దాం అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ బర్త్డే, సో అందువల్ల బయటకైతే వెళ్తున్నాను. చూద్దాను అక్కడ ఏమేమి కొనాలనుకుంటున్నాను, ఏం కొంటున్నాను అన్నీ మీరు చూడండి. చాలా కాలం అయింది నేను కూడా బయటకు వచ్చి. ఎట్లా ఉన్నాను నేను? సో చాలామంది అన్నారు చాలా బాగున్నాను అన్నారు. కొంతమంది అయితే కామెంట్లు బ్యాడ్గా పెడతారు, కొంతమంది గుడ్గా పెడతారు. సో నేను రెండే యాక్సెప్ట్ చేస్తాను. Thank you so much ఇద్దరికి, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి, గుడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. And also thank you lot. ఏదో చెప్తున్నాను, సో బ్యాగ్ వేసుకోమని చెప్తున్నారు, పాష్గా ఉంటుందంట.
బ్యాగ్ వేసుకో.
రెడీ అయ్యాను, ఎంత రెడీ అయ్యాను ఊరుదాన్ని నేను. సరే అండి, వెళ్ళొస్తాను, అక్కడికి వెళ్ళి చూసొస్తా. బాయ్.
మమ్మీ
సో నేనైతే మా ఫ్రెండ్కి గిఫ్ట్ తీసుకుంటున్నాను. అలాగే నేను కూడా ఏదో కొనుక్కుందాం అనుకుంటాను. బంగారం రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో హాయ్ అండి, నేను మా ఫ్రెండ్ కోసం అని వచ్చాను, గిఫ్ట్ కోసం వచ్చాను. సో గిఫ్ట్ కొన్నాను. నేనైతే ఇయర్ రింగ్ తీసుకున్నాను.
ఇయరింగ్ కాదు, ring, finger ring.
sorry, Finger ring.
10,000 difference వస్తుంది.
Finger ring, finger ring, finger ring.
Okay, ఎంతండి
ఇది వచ్చేసి మనకి 37,000 పడుతుంది, 47 పడుతుంది.
ఇది? 47. సో ఏది తీసుకోవాలని చూసి
ఇది నాకు ఎక్స్పీరియన్స్, ఇది గోడ గీరకపోతుంది ఇది ఒక్కోసారి.
ఇయర్ రింగ్ అంటే పిచ్చి నాకు పడవు, దానివల్ల రెగ్యులర్ ఇయర్గా పెట్టుకుందామని ఇవి తీసుకుందాం అనుకుంటున్నాను.
జూమ్ చేయనా ఇయర్ రింగ్స్? జూమ్ చేయనా ఇయర్ రింగ్స్?
చూపించండి, బాగున్నాయా?
ఎస్.
నైస్, సింపుల్గా బాగుంది కదా.
ఎస్.
అడ్డంగా తీయట్లే. సో నేను ఇది తీసుకున్నాను, బాగున్నాయా?
ఇలా జూమ్ అవుతలేదు.
ఇక్కడ అవి చూసి అక్కడ అవి అలా
17,690.
చెప్పు.
ఇదేమో మా ఫ్రెండ్ బర్త్డే గిఫ్ట్ ఇస్తున్నాను. ఇది నేను డైలీ వేర్ పెట్టుకోవడానికి. ఇది మా ఫ్రెండ్కి బర్త్డే గిఫ్ట్. ఇది నేను డైలీ వేర్ పెట్టుకున్నాను. సరేనా? ఇంటికి వెళ్ళాక చెప్తాను. సరేనా? బాయ్.
ఫీడ్బ్యాక్.
బాగుంది. ఎక్కడ రాయాలి?
హాయ్ చెప్పండి. మమ్మీ రేటింగ్ ఇస్తుంది. వావ్, ఎక్సలెంట్ స్పెల్లింగ్ బాగుంది.
ఆరండు మాట్లాడతాయంటే.
హాయ్ మేడం, మేడం ఆటోగ్రాఫ్ చూడే. ఇక్కడ ఒకసారి వచ్చినా కదా మమ్మీ ట్రైన్ రెస్టారెంట్కి మనము.
సో ఇది వచ్చి సాయి వాళ్ళకి, ఇది వచ్చి నాకు. ఇదేంటి ఆయిల్ చూడండి, అంటే తెలిసే ఉంటుంది మీకు. శామ్ సమంత, సమంత అంటే పేరు. ఏదైనా మాట్లాడచ్చు కదా మా సబ్స్క్రైబర్స్ కోసం, ఏదైనా చెప్పు.
So please like and share and subscribe.
ఒక డైలాగ్ చెప్పు.
బావా, వీడియో చూసి కూడా లైక్ కొట్టకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎందుకలా వెళ్ళిపోతున్నా? లైక్ చేయాలి కదా.
చాలా మల్టీ టాలెంటెడ్, నైస్.